భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ప్రాంతంలో వడగండ్ల వానకు దెబ్బతిన్న పంటలను జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి మరియు ఎమ్మెల్యే శ్రీమతి బానోత్ హరిప్రియ హరిసింగ్ నాయక్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఇటీవల కురిసిన భారీ వడగండ్ల వానకు నష్టపోయిన రైతులకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రతి ఎకరాకు పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తారని ప్రకటించిన తర్వాత ఇల్లందు నియోజకవర్గం పరిధి ఇల్లందు మండలం మాణిక మాణిక్యారాం, కోమరాం, మాసివాగు, తొంటబాలు తండా, బోయితండా బోయితండాలలో దెబ్బతిన్న మొక్కజొన్న, వరి, టమాటా పంటలను కూడా వారు పరిశీలించారు. మొక్కజొన్న, వరి, టమాటా పంటలతో పాటు మామిడి పంటలకు కూడా నష్టపరిహారం అందేలా చూడాలని మామిడి సాగు రైతులు జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టిని ఎమ్మెల్యే శ్రీమతి బానోత్ హరిప్రియ హరిసింగ్ నాయక్ ని కోరారు.
సాదా సేల్ డీడ్ ఉందండి.
ఎట్లా కొ- కొన్నారా భూమి? ఆ? మీ తాతల నుంచి వచ్చిందా?
ఆ, సరే సరే కొంతమంది రైతు సరే సార్,
చేద్దాం మరి సర్వే కొంచెం పకడ్బందీ. మీరు కూడా ఏదైనా మా వాళ్ళు మిస్ అయితే చెప్పండి, సార్ ఇక్కడ దగ్గర మిస్ అయింది. అట్ the same time అనర్హులు ఎవరికి కూడా మనం కంపెన్సేషన్ ఇవ్వద్దు. అది కూడా మీరు గట్టిగా ఉండాలి.
అన్న రోజులకు మేము కూడా సపోర్ట్ చేయాలండి సార్.
ఇస్తున్నారు కదా అని చెప్పి మాది కూడా రాయండి, ఇట్లాంటి ఎటువంటి
అట్లేం లేదు సార్,
ఫీల్డ్ ఫీల్డ్ తిరిగి చూసి రాస్తున్నారు సార్. చేను టు చేను కొద్దిగా ఇట్లా
కొద్ది గొప్ప ఉన్నాయి కూడా అట్లా.
సరే, విత్ ఇన్ the guide line.
ఈ జనవరిలో వేసినవి ఎక్కువ దెబ్బతిన్నాయి.
ఇప్పుడు ఇది దీ- దీనేమో రా దీని రాదు కదా, ఇది రాసింది.